హలో ఎవ్రీవన్, ఈరోజు గుడ్లు రొయ్యల కర్రీ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. వచ్చేయండి, మరెందుకు ఆలస్యం, చూసేద్దామా? దీనికోసం కొంత పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల ధనియాలు, నాలుగు ఇలాచి, లవంగాలు ఆరు లేదా ఏడు, రెండు చెక్క, అదేవిధంగా గసగసాలను ఒక స్పూన్ అండ్ హాఫ్ అయితే తీసుకుని మెత్తని పేస్ట్లా అయితే చేసుకోండి. గసగసాలు నలిగే విధంగా మెత్తని పేస్ట్లా అయితే చేసుకోవాలి. అదే విధంగా ఒక త్రీ ఆనియన్స్ ని, పచ్చిమిరపకాయలను ఈ విధంగా అయితే చిన్న పీసెస్ లా కట్ చేసుకోవాలి. కళాయిలో కొంత ఆయిల్ ని యాడ్ చేసి ఆనియన్స్ ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం అయితే కొంచెం సాల్ట్ ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం సైడ్ గా కట్ చేసుకున్న చూస్తున్నారు కదా మిరపకాయలను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా యాడ్ చేసి బాగా ఇక్కడ చూసే విధంగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోండి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనమైతే సైడ్గా రొయ్యలనైతే ఉంచుకున్నాం కదా, ఈ రొయ్యలను ఒక పావు కిలో రొయ్యలండి ఇవి. రొయ్యలను కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు స్పైసీ ఎక్కువగా తినాలంటే ఎక్కువ కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొని మూతనైతే పెట్టుకోవాలి. చూసారుగా, మరలా తీస్తే వాటర్ అనేది ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే వాటర్ని ఈ రొయ్యలంతా మునిగేలా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇంకొంత టైం అయితే మగ్గనిచ్చుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కొంత టైం మగ్గిన తర్వాత అయితే మనం సైడ్గా ఎగ్స్ని కూడా వేస్తున్నాం కదా, ఎగ్స్కి కొంచెం ఘాట్లను అయితే పెట్టుకొని ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ కనుక సరిపోలేదనుకోండి, సాల్ట్ అదే విధంగా కారం సరిపోకపోయి ఉంటే కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మనం అయితే ఓ సైడ్గా మిక్సీ పట్టి ఉంచాం కదా, ఈ పేస్ట్ని ఇప్పుడు సరిపడినంత యాడ్ చేసుకోండి. మరి ఎక్కువలో కూడా వద్దు, టేస్ట్గా ఉండదు. సరిపోయినంత యాడ్ చేసుకొని మీకు కావలసిన చిక్కదనం వచ్చే వరకు ఉడికించుకోండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మేమైతే కొంచెం దగ్గరగా వచ్చే వరకు ఆపేసాం. మీరు కొంచెం గ్రేవీ కావాలంటే ఇంకా తొందరగానే స్టవ్నైతే ఆఫ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి.